నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కొండపల్లి ఇబ్రహీంపట్నం ఫెర్రీతో పాటు సమీప గ్రామాలకు నీటి ఎద్దడి. ఫిల్టర్ బెడ్లు బూడిదతో కప్పబడటం వలన త్రాగునీరు ఫిల్టర్ అవ్వక బూడిదతో కలిసిన కలుషిత త్రాగునీరే ప్రజలకు అందిస్తున్న RWS మరియు కొండపల్లి పురపాలక. పైపులు మొత్తం బూడిదతో నింపబడి ఉండటం వలన త్రాగునీరు సప్లైకి ఆటంకం కలుగుతున్న వైనం. వెంటనే VTPS యాజమాన్యం బాధ్యత వహించి చన్నీళ్ల కాలువ నుండి పైపుల ద్వారా ఫిల్టర్ బెడ్లతో వాటర్ ప్యూరిఫై అయ్యి ట్యాంకులకు వెళ్లే వాటర్ బూడిద కలవకుండా చూడాలని గతంలో ఎన్నోసార్లు తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రివర్యులు దేవినేని ఉమాగారి ఆధ్వర్యంలో పలు నిరసనలు తెలియజేసి సిఈ గారిని కలిసి అనేక అర్జీలు ఇచ్చినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయకుండా ప్రజలను ప్రాణాంతకమైన వ్యాధులకు గురి చేస్తున్న VTPS యాజమాన్యం.
అబ్బా, నీకు ఆ పై తీస్తే సరిపోద్ది. బయట పక్క నీళ్ళు, ఇటు పక్క నీళ్ళు. ఆ పైకి పెట్టు.
ఎందుకు మొత్తం ఇగో తెట్టలు తెట్టలు వస్తుంది.
ఇంకో సగం ఇటు వస్తున్నాయి, సగం అటు మామూలుగా వస్తున్నాయి చూడు.
తెట్టలు తెట్టలు.